కర్నూలులో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్పించారు కర్నూలు జనసేన నాయకులు పరిజ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపట్టారు రైల్వే స్టేషన్ వద్ద అన్నదానం చేశారు శ్రీకృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు పవన్ కళ్యాణ్ మరిన్ని పుట్టినరోజుల ఆరోగ్యంగా జరుపుకోవాలని జనసేన ఇన్ఛార్జ్ అర్షద్ తెలిపారు バイちゃったら。 ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేత కొనిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మోత్సవాల్లో భాగంగా ఈరోజు కర్నూలు పట్టణంలో డొక్క సీతమ్మ వారి అన్నదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే సేవా కార్యక్రమాలు ఎన్నో పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసి ఆయన కోసం పూజా కార్యక్రమాలని కూడా చేయడం జరిగింది ఇంకొక ముఖ్యంగా ఏ విషయం ఏమిటంటే మనం కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి కొన్ని వార్డుల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి ఈరోజు ఆయన ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని సంక్షేమ దిశగా నడిపే విధంగా ఉండాలనేసి కోరుకుంటూ కర్నూలులో ఉన్నటువంటి జన సైనికులు కానివ్వండి వీరమహిళలు అందరూ కూడా కలిసికట్టుగా ఆయన పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడమే కాకుండా రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని పూరించే విధంగా సామాన్య ప్రజల కోసం మద్దతరుల కోసం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అందరి కోసం కూడా చేదోడు వాదోడుగా ఉండండి అనేసి జన కూడా పవన్ కళ్యాణ్ గారు తెలిపించడం జరిగింది అలాగే ఈరోజు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తుఫాన్ కారణంగా ఇబ్బంది పడుతున్న ప్రజలకు కూడా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నామనేసి తెలియజేస్తుంది